ఈరోజు నేను నేను స్టార్ట్ చేస్తాను. ఈరోజు డేట్ అండ్ డాడీస్ ముప్పై ఒకటి ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగు. మైండ్ నీడ్స్లో ఫస్ట్ బీడీఓస్ని ఇప్పుడు మనం రిక్రూట్ చేసుకున్నాం. విశాఖపట్నంలో ఇప్పుడు మనం మీటింగ్ చేసుకున్నాం. ఇప్పుడు మన ఏదైతే మనం పైలట్ ప్రాజెక్ట్ అనుకున్నాం, ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఫస్ట్ మన కంపెనీ తరపు బీడీఓస్ని ఇప్పుడు మేము పరిచయం చేస్తున్నాం. ఒకసారి డాడీ అందరిని తీయలాగా మెల్లి మెల్లిగా తీయాలా. ఇది మొత్తం మన కిబో కమ్యూనిటీ అందరికీ వెళ్తుంది. ఇది మీ ఇష్టం, చేయి చేయి ఎత్తండి, హాయ్ చెప్పండి, మీరేం చెప్పినా పర్లేదు. ఆయనకేం చెప్పండి రా, హాయ్ ఓయ్ చెప్పండి.
హాయ్.
ఆ హ్యాపీనెస్ కనిపించేలా చేయాలి.
My needs.
మళ్ళీ అలా డాడీ దగ్గర తీసుకెళ్ళి.
హాయ్ ఓయ్.
నాకు దగ్గర తీసుకు
ఓకే.
డాడీ డాడీస్ ఇప్పుడు ఫస్ట్ దీంట్లో మనం ఇప్పుడు ఈరోజు యాభై మందిని రిక్రూట్ చేసుకున్నాం. యాభై మందిని బీడీఓస్గా రిక్రూట్ చేసుకున్నాం. ఇది విశాఖపట్నంలో. ఇప్పుడు ఒడిస్సా నుంచి ఒక నియోజకవర్గం ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ, అలాగే తెలంగాణ నుంచి రెండు, ఆంధ్ర నుంచి మరొక రెండు తీసుకుంటున్నాం. ఇది ఈ పైలట్ ప్రాజెక్టుని తీసుకుంటున్నాం. అలాగే ఇప్పుడు దేశం మొత్తం మీద ఐదు వందల మందిని తీసుకుంటున్నాను. ఈ ఐదు వందల మంది బీడీఓస్ని వాళ్ళ తాలూకా శ్రమ, వాళ్ళ తెలివితేటలను బట్టి, వాళ్ళు ఎంత కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు దాన్ని బట్టి వీళ్ళు ఇక్కడి నుంచి మండలం, ఎమ్మెల్యే, ఎంపీ, స్టేటు లేదా ఇండియా వైడ్గా వీరందరూ ఆ స్థానాలకు ఎదిగేటువంటి పూర్తి ఛాన్స్ వారి చేతుల్లోనే ఉంది. హాయ్ డాడీస్, అలా తీసుకెళ్ళాను. హాయ్ డాడీస్, మన కిబోలో వచ్చిన మైనీడ్స్లో ఫస్ట్ ఎంప్లాయీస్ మీరంతానా? హాయ్ చెప్పండి నాన్న. Very good, very good, very good. Hi daddies. అలాగే డాడీస్, మీ ఇంటికి, మీ ఊరికి, మీ జిల్లాకి, మీ దగ్గరికి వస్తున్నాను. రెడీగా ఉండండి. ఎవరైతే మైనీడ్స్లో నాతో నడవ నడవాలి అనుకున్నారో మీకోసం నేను ఎదురు చూస్తున్నాను. Welcome daddies. మన మైనీడ్స్ సత్తా ఇండియాలో ఏంటో మనం చూపిందాం. మన కాయిన్ తాలూకా గొప్పతనం ఏంటో మనం ఈ ప్రపంచాన్ని తెలియజేయడానికి ఈ రోజు నుంచి నాంది పలుకుతున్నాం. అందుకు సాక్ష్యం వీరంతానా. Thank you daddies. నా పిలుపు మేరకు వచ్చిన చాలా thank you, చాలా thank you. అలా ఇది కొడుతుంది.
తీస్తా.
ఓకే.